యేసుక్రీస్తు ఒకప్పుడు దేవునితో సమానుడు అని వ్రాయబడింది. మీరు చూడండి, ఫిలిప్పీ పత్రికలో, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6వ వచనం, 5వ వచనం, 5, 6 వచనాల్లో, క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. ఆయన అంటే ఎవరు? క్రీస్తు యేసు దేవుని స్వరూపము గలవాడై ఉండి, కలిగిన వాడై ఉండి, దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు అంటున్నాడు. ఇప్పుడు బాగా వినండి, నా వైపు చూసి. ఎంచుకొనలేదు అంటే అర్థం ఏంటి? అంటే ఎంచుకునే అవకాశం ఉంది అని అర్థం. దేవుని స్వరూపము గలవాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట అనే భాగ్యం ఉంది ఆయనకు. కానీ ఇదేమంత పెద్ద భాగ్యము కాదని అనుకున్నాడు అన్నమాట. దాన్ని వదిలేశాడు. అంటే దేవునితో సమానముగా ఉన్నాడు, దాన్ని ఆయన తృణప్రాయముగా నుంచి పక్కన పెట్టేశాడు అన్నమాట. అంటే ఒకప్పుడు దేవునితో సమానుడు యేసయ్య. చాలా మంది చెబుతూ ఉంటారు, యేసయ్య చిన్న దేవుడు, తండ్రి అయిన దేవుడేమో పెద్ద దేవుడు అని చెబుతుంటారు. యేసయ్య తండ్రి అయిన దేవుడు కుమారుడు కదా. యేసయ్య చాలాసార్లు బైబిల్లో ఏమన్నాడంటే, నేను నా తండ్రి మూలముగా జీవించున్నాను, నా తండ్రి లేకుండా నేను ఏం చేయలేనని కొన్ని మాటలు పలికాడు యేసయ్య. నా తండ్రి నాకు చెప్పి పంపినవి నేను ఇక్కడ మీకు ప్రకటిస్తున్నాను అని తండ్రిని హెచ్చిస్తూ మాట్లాడాడు. యేసయ్య సిలువలో కూడా తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించు అని ప్రార్థన చేశాడు. యేసయ్య నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని ప్రార్థన చేశాడు. తండ్రి నాకంటే గొప్పవాడు అని చెప్పాడు యేసయ్య. తండ్రి నాకంటే గొప్పవాడని చెప్పాడు. ఇవన్నీ మాటలు తీసుకొని మరి యేసయ్యనే చెబుతున్నాడు కదా తండ్రి నాకంటే గొప్పవాడని. యేసయ్యనే చెప్పినప్పుడు మరి తండ్రి యేసయ్య కంటే గొప్పవాడై ఉంటాడా లేదా? కాబట్టి తండ్రి అయిన దేవుడు అసలు దేవుడు. యేసయ్య తండ్రి అయిన దేవుడు కంటే కొంచెం తక్కువ మహిమ కలిగిన, తక్కువ స్థాయిలో ఉన్న దేవుడు. ఆయన కూడా దేవుడే, యేసయ్య దేవుడే, పరిశుద్ధాత్ముడు దేవుడే. అయితే వీళ్ళిద్దరు చిన్న దేవుళ్ళు అన్నమాట. తండ్రి అయిన దేవుడు మాత్రం అసలైన దేవుడు, పెద్ద దేవుడు, సంపూర్ణ మహిమ కలిగిన దేవుడు అని చెబుతుంటాం. అది వాస్తవం కాదండి, వాస్తవం కాదు. వాస్తవం ఏంటంటే ఇక్కడ రాయబడింది, యేసు ప్రభు వారు దేవునితో సమానముగా ఉన్నాడు ఒకానొక సమయంలో ఇక్కడ రాయబడింది. యేసయ్య దేవునితో సమానముగా ఉన్నాడు. అలా సమానముగా ఉండే ఆ హోదా విడిచిపెట్టకూడని భాగ్యము అని ఆయన ఎంచుకోలేదు. అంటే విడిచిపెట్టేశాడు. విడిచిపెట్టేశాడంటే ఒకప్పుడు ఉందని కదా అర్థం. మీకు అర్థమవుతుందా నేను చెప్పే పాయింట్? విడిచిపెట్టేశాడంటే అర్థం కదా, ఒకప్పుడు ఉందని అర్థం. ఒకప్పుడు యేసయ్య తండ్రి అయిన దేవునితో సమానుడు. అది విడిచిపెట్టకూడని భాగ్యం అని ఆయన ఎంచుకోలేదు. మన కొరకు దాన్ని వదిలేసి మామూలు మనిషిగా భూమి మీదకి వచ్చాడు కాబట్టి, అంటే తన దేవత్వాన్ని వదిలేసి తన్ను తాను తగ్గించుకుని, అక్కడ ఏమడిందంటే ఒక మాట మీరు చూడండి. అదే ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 7వ వచనములో
మనుషుల పోలికగా పుట్టి
6 నుండి మళ్ళీ చదువుదాం. ఆయన దేవుని స్వరూపము గలవాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకున్నాడు.
దేవునితో.
తన్ను తానే అంటే అర్థం ఏంటి? ఎవరు ఆయన్ని తగ్గించలేరు, ఎవరు ఆయన్ని తగ్గించలేరు. తన్ను తానే కావాలని ఇష్టపూర్వకంగా రిక్తునిగా చేసుకున్నాడు అన్నమాట. హల్లెలూయా. అర్థమైందా మీకు విషయం? యేసయ్య తండ్రి అయిన దేవునితో సమానుడు. అయితే ఒకానొక సందర్భంలో మనందరి రక్షణ కొరకు ఆయన ఏం చేశాడంటే తన్ను తాను కావాలని ఇష్టపూర్వకంగా తనంతట తాను రిక్తునిగా చేసుకున్నాడు. తన దేవత్వానంతని తీసి పక్కన పెట్టి మామూలు మనిషిగా భూమి మీదకి వచ్చాడు. తన దేవత్వాన్ని పక్కన పెట్టాడు కదా, మామూలు మనిషిగా వచ్చాడు కదా. అప్పుడు చెప్పాడు అనమాట, ఏమని? నాకంటే నా తండ్రి గొప్పవాడు అని, నా తండ్రి లేకుండా నేనేం చేయలేనని. అప్పుడు తండ్రికి ప్రార్థన చేశాడు. అంటే వాస్తవంగా యేసయ్య తండ్రి అయిన దేవునితో సమానుడు. హల్లెలూయా. యేసయ్య దేవునితో సమానుడు, దేవునితో సమానుడు.